నువ్వే చిన్ని అని మ్యాడీకి తెలియక ముందే నిన్ను నీ తండ్రిని కలిపి చంపేస్తానని వార్నింగ్ ఇస్తున్న నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మధు. ఇక మధు అయితే పేపర్లో ఫోటో చూసి ఏడుస్తూ ఉంటుంది. నా తండ్రి చనిపోవడం ఏంటి, అసలు ఎలా జరిగింది ఇదంతా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది మధు అయితే. అప్పుడు ఇక స్వప్న అయితే వస్తుంది. ఇక స్వప్న రాగానే ఏం జరిగింది మధు, ఏడవద్దు అంటూ స్వప్న అయితే ఇక మధుని దగ్గరికి తీసుకుంటుంది. ఏడవకు అంటూ ఓదారుస్తూ ఇక విషయాన్ని అడిగేసరికి ఇక మధు అయితే బాధపడుతూ జరిగింది మొత్తం చెప్తుంది. నా తండ్రి చనిపోయాడంట, ఈరోజు దశదిన కర్మంట, నా తండ్రి ఆఖరి చూపు కూడా లేకుండా పోయింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నేను ఎంత దురదృష్టవంతురాల్ని, నా తండ్రి ఆఖరి చూపు కూడా లేకుండా ఆ దేవుడు నాకు ఎంత పెద్ద శిక్ష వేశాడో, నేను గత జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాను అంటూ బాధపడుతూ ఉంటుంది మధు. మరొక వైపు ఇక శ్రేయకి నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది, ఈ రోజుతో నీ లైఫ్లో ఆ చిన్ని చాప్టర్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక చిన్ని దొరకంగానే దాన్ని చంపడం ఖాయం, నీకు నీ బావకి పెళ్లి జరిపించడం ఖాయం. ఈ జన్మకి చిన్ని దొరకదు, ఎలాగో టైం కూడా అయిపోవస్తుంది కాబట్టి ఇక చిన్ని దొరకపోవడంతో మ్యాడీ నీ మెడలోనే తాళి కడతాడు. ఇక నీకు మ్యాడీకి పెళ్లి జరగడం ఖాయం, నీకు నేను మాటిస్తున్నాను అంటూ నాగవల్లి అనంగానే ఆ మాటకి శ్రేయ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్నా శ్రేయ తల్లి కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. అత్త, నువ్వు గనక ఇలా చేస్తే నిన్ను జీవితాంతం నెత్తిన పెట్టుకు పూజిస్తానత్తా, నిన్ను మమ్మ కన్నా ఎక్కువగా చూసుకుంటాను, నీ విషయంలో ఎలాంటి లోటు లేకుండా చేస్తాను. కోడలుగా అడుగుపెట్టిన మరుక్షణమే నీ మీద ఎక్కడలేని ప్రేమ చూపిస్తాను అంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక సంతోషంగా లోహితకి ఫోన్ చేసి జరిగిందైతే చెప్తుంది. ఈ రోజుతో ఆ చిన్ని చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. చిన్ని గురించి వెతుక్కుంటూ ఎవరొచ్చినా వాళ్ళు మా అత్త చేతిలో బందీ కావలసిందే, వాళ్ళ ద్వారా అయినా చిన్ని గురించి ఖచ్చితంగా తెలుసుకుంటుంది. ఇక నాకు మ్యాడీ బావకి పెళ్లి జరిగినట్టే అంటూ ఇక ఎంతో సంతోషంగా చెప్తూ ఉండంగా ఆ మాటకి లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లోహిత, చెప్పేది వింటున్నావా? అసలు ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోయావేంటి అంటూ అడగంగానే శ్రేయ నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది. అమ్మో, ఇదంతా ఆంటీ ప్లానా? ఇప్పుడు గనక అమ్మ అన్నయ్య అక్కడికి వెళ్ళి వాళ్ళకి దొరికితే ఖచ్చితంగా అన్ని వివరాలు బయట పడిపోతాయి. తీగ లాగితే డొంకంతా కదిలినట్టు నేనే వాళ్ళ కూతుర్నని అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు వరుణ్ నన్ను పెళ్లి చేసుకోడు. నా గురించి అందరి ముందు బయటపడితే నేను తలెత్తుకు తిరగలేను. నేను వరుణ్ణి పెళ్లి చేసుకుని మహారాణిలా బ్రతకాలన్నదే నా కోరిక. నేను ఇలా చెయ్యక తప్పదు. వెంటనే ఇప్పుడు అమ్మని అన్నయ్యని ఆపాలి అంటూ ఇక లోహిత అయితే కంగారు కంగారుగా వెళ్తుంది. ఇంతలో ఇక వెతుక్కుంటూ వెళ్ళేసరికి లోహితకి తన తల్లి అన్నయ్య అయితే కనిపిస్తారు. ఆగండి, మీరు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇదంతా ఎవరో కావాలని చేసిన కుట్రని తెలుసుకున్నాను. మీరు గనక అక్కడికి వెళ్తే చిన్ని తరపున మిమ్మల్ని కూడా చంపేస్తారు. ఎందుకంటే ఆ మామయ్య శత్రువులు ఉన్నారు కదా, ఆ శత్రువులు చిన్ని గురించి తెలుసుకోవాలని, చిన్ని గురించి తెలుసుకుని చిన్నీని చిన్ని తండ్రిని చంపాలని ఇవన్నీ కూడా ప్లాన్ చేశారని నాకు అన్ని విషయాలు ఇప్పుడే తెలిసాయి. మీరు వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఇక లోహిత్ అయితే వాళ్ళని ఆపేస్తుంది వెళ్ళకుండా. ఇంతలో ఇక మధు స్వప్న ఇద్దరూ కూడా తన తండ్రి గురించి అయితే వెళ్తారు. ఇక మధు అయితే వెళ్ళేసరికి అక్కడున్న రౌడీ అయితే అడుగుతూ ఉంటాడు, ఎవరు నువ్వు అనంగానే నేను తన కూతుర్ని, నా తండ్రి ఎప్పుడు చనిపోయాడు అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడు ఇక రౌడీ అయితే ఒక్క నిమిషం అంటూ ఇక పక్కకి వచ్చి నాగవల్లికి అయితే ఫోన్ చేస్తాడు. తను కూతురంటూ వచ్చింది, ఎవరో అమ్మాయి అంటూ అనంగానే తన పేరు అడిగావా అంటూ అడుగుతూ ఉంటుంది నాగవల్లి. తన పేరు చిన్ని అని చెప్పింది అంటూ అనంగానే నేను వెతుకుతున్న తీగ కాలికి తగిలింది, వస్తున్నాను వెంటనే అంటూ నాగవల్లి అయితే చెప్తుంది. దాన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకండి, దాన్ని బంధించండి, మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది అంటూ అనంగానే ఇంకా రౌడీ అయితే వచ్చి, రామ్మ మీ నాన్న గురించి మీ నాన్నకి సంబంధించిన వస్తువులు అన్నీ కూడా లోపలే ఉన్నాయి, అన్నీ కూడా నీకు ఇస్తాను. మీ నాన్న చనిపోయే ముందు నీకు ఇమ్మని కొన్ని వస్తువులు ఇచ్చాడు, కొన్ని లెటర్స్ కూడా ఇచ్చాడు, అవన్నీ లోపలే ఉన్నాయి, రామ్మ ఇస్తాను అంటూ రౌడీ అయితే చెప్పంగానే ఆ మాట నమ్మిన మధు అయితే లోపలికి వెళ్తుంది. అప్పుడే ఇక రౌడీ అయితే మధుని లోపలైతే బంధిస్తాడు. ఇంతలో ఇక నాగవల్లి అయితే కంగారు కంగారుగా అక్కడికి అయితే వస్తుంది. ఇక లోపలికి వచ్చి మధుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది చిన్నియా అంటూ అనంగానే అప్పుడే ఇక రౌడీ అయితే అవును మేడం, తను చిన్ని అనే చెప్పింది అంటూ చెప్తూ ఉంటాడు. ఇది చిన్ని ఏంటి, దీని పేరు మధు కదా అంటూ అనంగానే అప్పుడే ఇక మధు అయితే అంటూ ఉంటుంది, నువ్వెవరు, నన్నెందుకు బంధించావు అంటూ అనగానే అసలు నువ్వు చిన్నీవేంటి అని అడుగుతూ ఉంటుంది నాగవల్లి అయితే. అవును నేనే చిన్నీని, నా తండ్రిని ఎందుకు చంపించావు, నా తండ్రిని ఎందుకు దూరం చేశావు అంటూ అనగానే నేను ఎవరో మర్చిపోయావా, నేను మహి వాళ్ళ పిన్నిని, నిన్ను చంపడానికి నేను తిరుగుతున్నాను. మ్యాడీ నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, మ్యాడీకి నువ్వే జీవితం, నువ్వే సర్వస్వం. మ్యాడీకి నువ్వెవరో తెలియకముందే నిన్ను చంపెయ్యాలి, నువ్వు లేకపోతే మ్యాడీ ఇక నిన్ను మర్చిపోయి శ్రేయ మెడలో తాళి కడతాడు, నువ్వు బ్రతుకుంటే అది జరగని పని అంటూ అనంగానే అప్పుడే ఇక మధుకి మొత్తం అర్థమవుతుంది, మ్యాడీ ప్రేమించేది తననే అని, తన గురించే వెతుకుతున్నాడు అని, తన ప్రేమ కూడా సక్సెస్ అయిందని అన్నీ మధు అయితే తెలుసుకొని సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఇక నాగవల్లి అయితే ఏంటి పిచ్చి పట్టిందా, నిన్ను చంపేస్తాను అనేసరికి భయమేసిందా, అందుకే పిచ్చిదానిలా నవ్వుతున్నావా అనంగానే లేదు, ఇన్ని రోజులు నా ప్రేమ విషయాన్ని మ్యాడీతో చెప్పాలి అనుకున్నాను, కానీ మ్యాడీ ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలుసుకుని నా ప్రేమ విషయాన్ని బయట పెట్టకుండా ఆగిపోయాను. కానీ ఇప్పుడు అర్థమైంది మ్యాడీ నన్నే ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని. ఈరోజే మ్యాడీకి నేనే చిన్నీనని చెప్తాను, తన ప్రేమని దక్కించుకుంటాను అనంగానే నువ్వు చిన్నివని మ్యాడీకి తెలియకముందే నిన్ను నీ తండ్రిని చంపేస్తానే, నీ తండ్రి బ్రతికే ఉన్నాడు, ఒక్కసారి అలా చూడు అంటూ ఇక చిన్నీకైతే తన తండ్రిని చూపిస్తుంది. నాగవల్లి అయితే ఇక నీ తల్లిని చంపింది నేనే, నిన్ను మ్యాడీని విడదీయడానికి నీ తండ్రిని నిన్ను కూడా చంపబోతున్నాను అంటూ ఇక నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక మధు అయితే నవ్వుతూ స్మైల్ అయితే ఇస్తుంది. ఏంటి నిన్ను నీ తండ్రిని చంపేస్తాను అన్నా ఇలా పిచ్చిదానిలా నవ్వుతున్నావు అంటూ అనంగానే నువ్వు నన్ను నా తండ్రిని ఏమీ చెయ్యలేవు, ఇప్పుడు నువ్వు ఏదైనా చేస్తే నువ్వు అరెస్ట్ అవ్వడం ఖాయం, మ్యాడీ నిన్ను అసహించుకోవడం ఖాయం, ఒక్కసారి ఈ సీసీ కెమెరా చూడు అంటూ అనంగానే ఇక అది చూసిన నాగవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక మధు అయితే తన చున్నీకి పిన్ టైప్లో సీసీ కెమెరా అయితే పెట్టుకుని వస్తుంది. అది చూసిన నాగవల్లి అయితే షాక్ అవుతుంది.
నువ్వు మమ్మల్ని చంపిన మరుక్షణమే ఈ వీడియో మొత్తం వైరల్ అయిపోతుంది. ఈ వీడియో మ్యాడీకి ముందు ఖచ్చితంగా వెళ్తుంది. ఇదంతా మ్యాడీ గనుక చూస్తే జీవితంలో నీ మొహం చూడడు, నిన్ను అసహించుకుంటాడు, నీ రాజకీయ పదవి కూడా దెబ్బతింటుంది. చూసావు కదా, ఇప్పుడు నువ్వు నన్ను నా తండ్రిని ఏమీ చెయ్యలేవు. మ్యాడీ ఎప్పటికీ నావాడు, మ్యాడీ నా కోసమే పుట్టాడు, మేమిద్దరం ఒక్కటవ్వకుండా నువ్వేమీ చెయ్యలేవు అంటూ మధు అయితే నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.